పైకి వచ్చిన వాళ్ళు అలాంటి వారే మన జెండాని ఉండొద్దంటే ఇది ముమ్మాటికి ఉండాలని కదం దొక్కుతూ వచ్చిన నా సోదరీమణులకు పాదాభివందనాలు చేస్తున్నా. అమ్మ ఒకసారి ఆలోచించాలి. గతంలో మనం అభివృద్ధి చేసేటప్పుడు Telangana రాష్ట్రం కావాలన్నాడు. రాష్ట్రం కోసం లెటర్ ఇచ్చినాం, పోరాటం చేసినాం. Telangana రాష్ట్రం వస్తే డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, దళితులకు మూడు ఎకరాల భూమి వస్తుంది అని చెప్పిండు. ఇవాళ లక్ష ఉద్యోగాలు వస్తాయని ఇంటికో కొలువు అని చెప్తివి. ఇవాళ అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏమైనాయి అని చెప్తున్నా. ఇవాళ ఏ ఒక్కటి కూడా చెక్కలే. మా అక్కలకు కూడా పోయినసారి ఎన్నికలలో చెప్పిండు బస్తీలలోకి వచ్చి, అక్క ఆంధ్రోడు ఇచ్చిన ఇల్లు ఏమి ఇల్లే, డబ్బా ఇల్లు, ఆల్మొగలు వండుకుంటే కాళ్ళు తగులుతున్నాయి. మన Telangana రాష్ట్రం వస్తే, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే, కార్పొరేటర్ టీఆర్ఎస్ వాడు అయితే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, కాళ్ళు సాపుకున్నంత దూరం సాపుకోవచ్చు అని వండుకోవచ్చు అని చెప్పిండు. నేను ఇల్లు ఇచ్చేటప్పుడు వస్తా, నాకు మాత్రం దావత్ ఇయ్యాలి, యాటను కొయ్యాలి, తున్కలు పెట్టాలి, కళ్ళు తేవాలని కన్న కథలు చెప్పిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అక్క ఇంట్లో ఉన్న వాళ్ళకి ఒక్కరికైనా డబల్ బెడ్రూమ్ ఈ బస్తీలు ఇచ్చిండా అని నేను అడుగుతున్నా. ఎవరికి డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, మనకు ఎవరికి కూడా ఏమి చెయ్యలే. కానీ మాటలు మాత్రం కోటలు దాటుతాయి. ఆయన కనిపిస్తే బ్రేకింగ్ న్యూస్, మాట్లాడితే షాకింగ్ న్యూస్ అనేటువంటి పరిస్థితి ఉంది. అక్క మనం మనుషులం కామా? బస్తీలలో పోయినసారి ఆయన ఓట్లు వేసి గెలిపిస్తే మనకు రాలే. ఆయన ఊరు చింతమడకలు మాత్రం పద్దెనిమిది వందల ఇండ్లు ఇచ్చిండు, ఇంటి ఇంటికి పది లక్షల రూపాయలు ఇచ్చిండు. మనం మనుషులం కామా అక్క అని ఈ సందర్భంగా అంటున్నా. అంటే ఈ టీఆర్ఎస్ అన్న అసలు ఇప్పుడు సాయంత్రం పూట ఓట్ల కోసం వచ్చినప్పుడు ఆయన గుసబెట్టి ఈ పసుపు బొట్టే పెట్టి, అరే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏం చేసిండు, మీరేం చేస్తుర్రా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రోడ్లు వేసిండు, రవాణా చేసిండు, త్రాగునీరు ఇచ్చిండు, ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చిండు, సబ్ స్టేషన్లు ఇచ్చిండు, పాఠశాలలు ఇచ్చిండు, ప్రహరీ గోడలు ఇచ్చిండు, దవాఖానాలు ఇచ్చిండు, IT తెచ్చిండు. IT Chandrababu Naidu ఉన్నప్పుడు ఫైవ్ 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 అని చెప్పండి. ఆ ఐదు ఏంటంటే ఐదు అంకెల జీతం వచ్చింది, లక్ష రూపాయల జీతం వచ్చింది చంద్రబాబు పుణ్యాన. ఆ లక్ష రూపాయల జీతం వస్తే నాలుగు నాలుగు గిళ్ళ కారు వచ్చింది, మూడు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చింది, రెండు ఇద్దరు పిల్లలు వచ్చిండ్రు, ఒకటే భార్య వచ్చింది. ప్రశాంతంగా ఉంది Hyderabad లో. కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్, కేటీఆర్, తారక రామారావు, హరీష్ రావు, చంద్రశేఖరరావు, కవితారావు మనకి ఏమీ రావు అనేటువంటి విషయం మనకు అర్థమైందా లేదా అని చెప్తున్నా. అందుకనే పాలిచ్చే పరిణామి తన్నే దున్నపోతుని కొనుక్కోవద్దక్క, ఇటువంటి మంచి యువకుని గెలిపించాలని చెప్తున్నాను. అందుకనే ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ధనం ద్వారా, దౌర్జన్యం ద్వారా, అధికార దుర్వినియోగం ద్వారా, ప్రలోభాల ద్వారా వచ్చి నేతల మాటలు ఎన్నో చెప్పే వాళ్ళకి ఆలోచించండి. చంద్రశేఖరరావు ఏం చెప్పిండక్క, ఇవాళ గుంత ఉన్న రోడ్డు చూపిస్తే వెయ్యి రూపాయలు ఇస్తాన్నాడు. ఇవాళ అందరు ఏమంటారు, గుంతలేని రోడ్డు చూపిరా లక్ష రూపాయలు ఇస్తా అంటే ఎవడు వస్తలేడు.
హుస్సేన్ సాగర్లో నీళ్లను కొబ్బరి నీళ్ళలాగా చేస్తా అన్నాడు. అయ్య కొడుకుకు ఒక చెంబు నీళ్ళు ఇస్తాం, తాగుతారేమో చూద్దామా అని అడుగుతున్నా. ఫ్రీ వైఫై అని చెప్పిండు. ఇవాళ టీవీలలో పెడతా ఫ్రీ వైఫై, ఇట్లా ఇట్లా చూసుకోవచ్చు అన్నాడు. నా వైఫై లేదు, నా హైఫై లేదు, మనిషే కనిపించని పరిస్థితి. ఇవాళ చెప్పిండు కేటీఆర్ ఆ పేడు మూత ఆయన రోడ్డు మీద పడి ఈ ఫ్లెక్సీలు బ్యానర్లు ఉండొద్దు, నీట్గా ఉండాలని చెప్పిండు. అక్క అయ్య కొడుకులు తప్ప ఇంకోరి బొమ్మ ఉందా అని అడుగుతున్నా. బాలానగర్ కాడ మూత్రం వస్తే మూత్రశాల కనిపోతా, మూత్రశాల బయటికి వెళ్ళి పెద్ద కేసీఆర్ ఫోటో ఉంది, కానీ మూత్రశాలకు లాకేసిండు. లాకెందుకు వేసిండు రాబాయ్ అని అడిగితే వీడు బిల్లు ఇయ్యలే అంటుండు. నేను పోయి జరిగిన తర్వాత ఓ తాగుబోతోడు వచ్చిండు. ఊక్కుంటూ ఊక్కుంటూ పోయినాక ఆయనకి ఉచ్చేడ పోయాలో తెలియదు, లోపడి పోలేక సందు లేక పోస్టర్ మీద పోసినటువంటి పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. అందుకనే నేను చెప్తున్నాక ఇవాళ డబల్ బెడ్రూమ్ Hyderabad లో ఫస్ట్ రెండు లక్షలు ఇల్లు ఇస్తాడు. మా అక్కలు చాలా మంది సంతోషపడ్డారు. ఇవాళ మంచి మాట కేసీఆర్ మాట మీద ఉంటాడే, మాట తప్పితే తల నరుక్కుంటాడని ఓట్లు వేసిర్రు. ఇవాళ ఇప్పటిదాకా ఇల్లే లేని పరిస్థితి ఉందా లేదా అని నేను అడుగుతున్నా. Hyderabad లో గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు నీళ్లు రోడ్ల మీద పోయేది, మ్యాన్ వాళ్ళకి ఇవాళ మూతలు లేక కేసీఆర్ బంగారు Telangana మ్యాన్ వాళ్ళకు మనుషులు పోతుండ్రు, నీళ్ళేమో రోడ్ల మీద పోతున్నాయి. ఇది బంగారు Telangana. కేసీఆర్ అంతకుముందు ఏం చెప్పిండు అక్క, మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏం ఆంధ్ర పాలకులు రవలగాళ్ళు ఏం పరిపాలన చేసిండ్రు? చిన్నపాటి వర్షానికి ట్యాంక్ బండ్ కాడ నీళ్లు, సెక్రటేరియట్ కాడ నీళ్లు, గవర్నర్ ఆఫీస్ కాడ నీళ్లు, అతలాకుతలం అయిపోతుంది. స్పెషల్ కార్లు అయ్యో ఇలా కార్లు బోట్లు అవుతున్నాయి Hyderabad లో. Telangana రాని, Telangana టీఆర్ఎస్ ఒకటి కోటు వేయూరి, Hyderabad లో పన్నెండు వేల కోట్లు పెడతా, మూడు సంవత్సరాలలో ఎంత వర్షం పడ్డా సుక్క నీరు కనిపించదు అన్నది. మొన్న వర్షం పడితే అక్క బతుకమ్మ అన్నట్టు ఆడింది హైదరాబాద్ లేదా అని అడుగుతున్నా. అరే కేసీఆర్ కాడికి పోయి ఏడిపోయిండా అంటే హైదరాబాద్ మునిగిందని నేను చూస్తే ఈడు మందులా మునిగిండు, హైదరాబాద్ నీళ్ళల్లో మునిగింది, ఇంకెక్కడ మునుగుతుంది అని చెప్తున్నా. అందుకనే ఈ మాటలు బ్రోకర్ మాటలు బోగసామీలు. ఇవాళ అందరూ అప్లై చేసుకొని పదివేలు పదివేలు ఇస్తా అన్నాడు. ఇచ్చినోనికేమో ఫస్ట్ ఫ్లోర్ వానికేమో పదివేలు ఇచ్చిండు, నిండా మునిగినోనికి ఏమి ఇయ్యలే. ఏంద్రాబాయ్ నా సంగతి ఏం చేసినామంటే ఏమంటాడు, అరే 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 రెండు రోజులు ఆగి ఎలక్షన్లు ఉన్నాయి, నువ్వు ఈ సేవలు చేసుకో అన్నాడు. ఈ సేవ చూస్తే హాఫ్ కిలోమీటర్ లైన్ ఉంది, ఈ సేవకేమో ఇయ్యకని చెప్తాడు, మనకేమో లైన్లు ఉండు అంటాడు. ఈ లోపల లెటర్ పెట్టి ఎలక్షన్ అయిపోయినాక ఇస్తా అంటుండు. అమ్మా మన అకౌంట్లు లేవా? ఇవాళ ఇంటింటికి పోల్లు ఇచ్చిపోతుండు, నీ అకౌంట్ నెంబర్ రాసుకొని ఐదు నిమిషాలు వేయొచ్చు కదా. అందుకనే మాటల మత్తుల జంచుతాడు తడిగుడ్డతో కోసే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. హైదరాబాద్ డల్లాసం చేస్తానన్నాడు, ఓల్డ్ సిటీ ఇస్తాంబుల్ చేస్తానన్నాడు, హైదరాబాద్ కారు స్వాగత ద్వారాలని చెప్పిండు, ఐదు పదిహేను కోట్లతోటి నాలుగు చేపల మార్కెట్లు అని చెప్పిండు, నూట ఇరవై కోట్లతోటి ఇంక్యుబేషన్ కేంద్రం అని చెప్పిండు, కుల భవనాల నిర్మాణం అన్నాడు, అమరవీరులకు స్తూపం అన్నాడు, జర్నలిస్టులకు భవనం అన్నాడు, అర్బన్ హెల్త్ సెంటర్లు అన్నాడు. హైదరాబాద్ Telangana కు తెడ్డు చూపించిండా లేదా అని అడుగుతున్నా.
అందుకనే ఆయన కనిపిస్తే బ్రేకింగ్ న్యూస్, మాట్లాడితే షాకింగ్ న్యూస్. Hyderabad లో అక్క చంద్రబాబు నాయుడు ఏం చేసిండు అనే ఆ సన్నాసులకు పిలిచి చెప్పక్క, చంద్రబాబు నాయుడు చాలా చేసిండు. చంద్రబాబు హెల్త్లా, ఎడ్యుకేషన్లా, ఇన్ఫర్మేషన్లా, ఇరిగేషన్లా Hyderabad అభివృద్ధి చేసిండు. సాఫ్ట్వేర్ తెచ్చిండు. గాంధీ హాస్పిటల్ మొన్నటిదాకా కరోనా టైంలో ఉన్న గాంధీ హాస్పిటల్ చంద్రబాబు నాయుడు కట్టిన గాంధీ హాస్పిటలే కరోనా సమయంలో మనకు పనికొచ్చింది. చెర్లపల్లి జైలు కట్టిండు, సైబరాబాద్ కమిషనరేట్ కట్టిండు, సైబరాబాద్ నగరాన్ని ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు అంత చేస్తే ఏం చేసిండు అనే చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే Telugu Desam Party అభ్యర్థులను గెలిపించాలి. ఎవరు పార్టీ మారినా, ఇవాళ పదహారు సంవత్సరాల నుంచి అధికారంలో లేకున్నా పసుపు జెండా పట్టుకొని ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఈ జెండాని వదలకుండా తిరుగుతున్న వాళ్ళని ఆశీర్వదించాలి. అందుకనే కారు గుర్తు కోటేస్తే బారు గుర్తు. అందుకనే చూడు, ఇవాళ తాగి కారు నడిపిన ప్రమాదం, ఆ కారు గుర్తుకు ఓటేసిన ప్రమాదం అని చెప్తున్నా. ఇంకొక ఆయన భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నాకు ఓట్లు కావాలంటే బ్రహ్మాండం నీకు ఇవ్వాలి. Hyderabad మునిగినప్పుడు కేంద్రం నుంచి ఏం చేసినామని చెప్పాలి కదా, ఆయన చెప్తలేడు. ఒక ఆయననేమో నేను ఎన్టీఆర్ ఘాటు కులగొడతా అంటాడు, ఒక ఆయనేమో అడ్డుకుంటాడు అంటాడు. మనం అందరం లేమక్క. అరే ఎన్టీఆర్ ఘాటు మీద గడ్డపర పడాలంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల తొమ్మిది కోట్ల మందిని దాటాలి అక్బరుద్దీన్ ఓవైసీ. అందుకనే అక్బర్కి ఇంతకుముందు మీటింగ్లో చెప్పిన, అరే నిన్ను చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి పెడతావు నా కొడక, మళ్ళోసారి ఎన్టీఆర్ గురించి మాట్లాడతాను. అందుకనే భారతీయ జనతా పార్టీ సంజయ్ కూడా చెప్తున్నా, ఆడవైపులు తల్లి కవాతు చేయవలసిన అవసరం లేదు. నీకు ఎన్టీ రామారావు మీద ప్రేమ ఉన్నందుకు ధన్యవాదాలు, పివి నరసింహారావుకు ప్రేమ ఉన్న ధన్యవాదాలు. గా నరేంద్ర మోడీకి చాలా సార్లు చెప్పినాం భారతరత్న ఇయ్యమని, జర ఆయన తోటి గా రెండు ఇప్పి అని సంజయ్ అడుగుతున్నా. అందుకనే మాటలు చెప్పేటోళ్ళని మాటలు వినొద్దు. Telugu Desam Party మన కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ, బలహీన వర్గాల పార్టీ. అక్క ఇవాళ దొరలకో పార్టీ, ఇవాళ అందరికీ అగ్రకులాలకు పార్టీ ఉంది, మన కోసం ఉన్నటువంటి పార్టీ, బలహీన వర్గాలకు ఉన్నటువంటి పార్టీ. మన రాష్ట్రాధ్యక్షుడు ఒక బలహీన వర్గాల రాష్ట్రాధ్యక్షుడిగా ఎన్ని అవకాశాలు వచ్చినా ఈ జెండాను నమ్ముకొని పార్టీని నమ్ముకున్న వాళ్ళని కాపాడుకోవాలంటే ఈ ఎన్నికల్లో అఖండ మెజార్టీతోటి గెలిపించండి, దీవించండి. Telangana గడ్డకు ఇన్ని రకాలుగా సహకరించిన Telugu Desam పార్టీని మీ చల్లని దీవెలతోటి నిలపండి, పార్టీని గెలిపించండి, టీఆర్ఎస్ను ఓడించండి. ఇతర పార్టీల కంటే తెలుగుదేశం జెండా పేద ప్రజలకు అండా అనే నినాదంతో మీరందరూ రక్షించాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you Narsireddy గారు.